ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము mithuna rasi వారికి ఈ మాసం మొత్తం కూడా మధ్యస్థంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. కొంతమందికి కంటి సమస్యలు కానీ రక్తపోటు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించటము అనేది అవసరము. అలాగే ఈ నెలలో హెచ్చు తగ్గులు అనేటువంటివి వస్తూ ఉంటాయి ఆర్థిక పరిస్థితిలో. అయితే ఇందుకు భయపడాల్సిన అవసరం లేదు. వీళ్ళు జాగ్రత్తగానే ఆర్గనైజ్ చేసుకునే కెపాసిటీ అనేది ఉంటుంది. ఒక ప్లానింగ్గా వెళ్ళడం అనేది కూడా చాలా చాలా మంచిది. అలాగే వివాహము లేట్ అవుతుంది అన్న వాళ్ళకి ఈ మాసంలో వివాహం కుదుర్చుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. కొంతమందికి అనారోగ్యం అనేది కీళ్ళ నొప్పులు కావచ్చు, లేదా నరాలకు సంబంధించినవి కావచ్చు, కంటికి సంబంధించి కావచ్చు, అలా ఏదైనా సరే కొంతమందికి అనారోగ్యము ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరికి ఆరోగ్యపరంగా ఉండేందుకు, చక్కని ఆరోగ్యాన్ని పొందేందుకు శనివారం నాడు తప్పనిసరిగా మరి ఆ శని భగవానునికి నీలిరంగు పువ్వులతోటి అర్చన చేయటం అవసరము. అలాగే శనివారం నాడు శివుడు మన ఈ శనీశ్వరుడికి, శనిదేవునికి తప్పనిసరిగా అభిషేకము అనేది చేయటము, నల్లని వస్త్రము కప్పటము, అలా చేయటం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే పరమేశ్వరుడు కూడా శనివారం నాడు అభిషేకం చేయటము వలన కూడా వీరికి ఆర్థికంగా ఆరోగ్యపరంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శని స్తోత్రము తప్పనిసరిగా శని మరి నవగ్రహాల్లో శని స్తోత్రం ఆ రోజున చదవండి. శనివారం నాడు తప్పనిసరిగా చదవడానికి ప్రయత్నం చేయండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అది కనీసం పంతొమ్మిది సార్లు చదవండి. లేదనంటారా ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః ఆ మంత్రాన్నైనా సరే పంతొమ్మిది సార్లు తప్పనిసరిగా చదవండి. చదువుతుంటే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా కలిసి వచ్చేటువంటి మాసమే ఈ మాసము. ఈ విధంగా పరిహారము అనేది తప్పనిసరిగా ఆచరించాలి.